ఐపీఎల్ మెగా వేలానికి ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. రిటెన్షన్ రూల్స్ను బీసీసీఐ ఇటీవలే ఖరారు చేయడంతో తమ జాబితాపై కసరత్తు చేస్తున్నాయి. ఈసారి ఆరుగురి వరకు బీసీసీఐ రిటెన్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పలువురు కీలక ఆటగాళ్లు తమ పాత ఫ్రాంచైజీలతో కొనసాగనున్నారు. తాజాగా రాజస్థాన్ రాయల్స్ రిటెన్షన్ జాబితాపై క్లారిటీ వచ్చింది. రాయల్స్ పక్కా స్కెచ్తో వేలానికి సిద్ధమవుతుంది. రిటైన్ జాబితాలో కెప్టెన్ సంజు శాంసన్ ఖచ్చితంగా ఉంటాడు. సారథిగానే కాకుండా వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా సంజు అద్భుతంగా రాణిస్తున్నాడు. గత సీజన్లో పరుగుల వరద పారించిన ఈ కేరళ క్రికెటర్ ఐదు వందల ముప్పై ఒక్క పరుగులు చేయగా ఇందులో ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే విదేశీ ప్లేయర్స్లో జాస్ బట్లర్ను కూడా రాయల్స్ రీటైన్ చేసుకోనుంది. బట్లర్ గత సీజన్లో అదరగొట్టాడు. పదకొండు మ్యాచ్లలో ఒక సెంచరీతో మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక ఓపెనర్గా రాజస్థాన్కు అదిరిపోయే ఆరంభాలను ఇస్తూ యశస్వి జైస్వాల్ కూడా రాజస్థాన్ జట్టుతోనే కొనసాగనున్నాడు. జైస్వాల్ గత సీజన్లో మెరుపులు మెరిపించాడు. ఒక సెంచరీతో నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసిన జైస్వాల్ను ఎట్టి పరిస్థితుల్లోనూ రాయల్స్ వదులుకోదు. మరోవైపు బౌలింగ్ విభాగంలో ట్రెంట్ బౌల్ట్ను రీటైన్ చేసుకోవడం ఖాయం. రాయల్స్ పేస్ అటాక్ను లీడ్ చేస్తున్న ఈ కివీస్ బౌలర్ గత సీజన్లో పదహారు వికెట్లు తీశాడు. స్పిన్నర్ యజ్వేంద్ర చాహల్ కూడా రాజస్థాన్ రీటైన్ జాబితాలో ఉండడం ఖాయం. కీలక సమయంలో వికెట్లు తీసే స్పిన్నర్గా చాహల్కు పేరుంది. గత సీజన్లో చాహల్ పద్దెనిమిది వికెట్లు పడగొట్టాడు. ఇక అన్క్యాప్డ్ ప్లేయర్ కేటగిరీలో పేసర్ సందీప్ శర్మను రాజస్థాన్ రీటైన్ చేసుకునే అవకాశాలున్నాయి.